ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము. స్తుతుల మధ్యలో నీ వాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. స్తుతుల మధ్యలో నీ వాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. వేడుచుండు భక్తుల స్వరము విని, వేడుచుండు భక్తుల స్వరము విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము. ఇద్దరు ముగ్గురు నీ నామమున ఏకీభవించిన వాని మధ్యలోన, ఇద్దరు ముగ్గురు నీ నామమున ఏకీభవించిన వాని మధ్యలోన ఉండెదనని మన దేవుని కరములు తట్టి నిత్యం స్తుతించెదము. ఉండెదనని మన దేవుని కరములు తట్టి నిత్యం స్తుతించెదము. ఆయనే నా సంగీతము. సృష్టికర్త క్రీస్తు యేసు నామమున జీవిత కాలమెల్లా కీర్తించెదము. సృష్టికర్త క్రీస్తు యేసు నామమున జీవిత కాలమెల్లా కీర్తించెదము. రాకడలో ప్రభుతో నిత్యముందుము, రాకడలో ప్రభుతో నిత్యముందుము. మ్రొక్కెదము స్తుతించెదం పొగడెదము, మ్రొక్కెదము స్తుతించెదం పొగడెదము. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను.
ఆయనే నా సంగీతము.
ప్రియులారా, ప్రభు పేరిట ఈ నూతన మాసములో మొదటి ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాలు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ పాదములకు వందనాలు. ప్రభువా, గడిచినటువంటి నాయనా ఈ దినములన్నీ నీ కృపాక్షేమముల వెంట వచ్చినట్లు సహాయం చేశారు. ఈ ప్రాతకాల ఆరాధన నూతన మాసములో తిరిగి మరలా తండ్రి ప్రారంభిస్తున్నాం. ఆరాధిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, మరి యొక్క జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున మీ అందరికీ కూడా Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు అందజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. మరలా తిరిగి నూతన మాసం అంతా కూడా ప్రభు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. దేవుడు మనకిచ్చిన ఈ సత్సమయమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాం. దేవుని యొక్క పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ అధ్యాయం 10వ వచనాన్ని కలిసి చదువుకుందాం. దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండుడి. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ ప్రాతకాల ఆరాధనలో వాక్య ధ్యానము గృహ నిర్వాహకత్వం. గృహ నిర్వాహకత్వము అనగా స్టీవర్డ్ అనే మాట లేక స్టీవర్డ్షిప్ అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. గృహ నిర్వాహక బాధ్యతలు యజమాని ఆ ఇంటిపై ఒకరికి బాధ్యత అప్పగించుట అనే మాటను నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా. హెబ్రీయులకు రాసిన పత్రికలో మోషే భక్తుడి కొరకు ఓ శ్రేష్టమైన మాట రాయబడి ఉంది. దేవుని ఇల్లు అంతటిలో మోషే దేవుని ఇల్లు అంతటిలో మోషే నమ్మకమైన వాడు. నమ్మకత్వము కలిగి ఉండాలి. యజమాని తన ఇంటిపై గృహ నిర్వాహకత్వాన్ని జరిగించటానికి అప్పగించబడిన బాధ్యత గృహ నిర్వాహకుడు ఏ విధంగా నిర్వర్తించాలంటే నమ్మకత్వముతో. ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ట్రస్ట్ అనేది కావాలి, నమ్మకము అనేది కావాలి, నమ్మకత్వము అనేది కావాలి. గృహ నిర్వాహకునికి యజమాని అప్పగించినటువంటి బాధ్యతలు ఆ గృహానికి ఎటువంటి నష్టము కష్టము కలుగకుండా ఆ గృహ నిర్వాహకునికి అప్పగించినటువంటి బాధ్యత విషయంలో యజమానికి మేలు కలిగే విధంగా చూడాలి. మనం ఒక చిన్న ఇలిస్ట్రేషన్ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు యజమాని తనకున్నటువంటి ఆ బంగ్లాని గృహ నిర్వాహకునికి అప్పగించి తాను మరొక మరి స్థలానికి వెళుతూ తాను చెప్పుచున్నటువంటి మాటలు, ఈ ఇంటిలో ఉన్న ఏ గదికి కూడా లాక్ చేయట్లేదు, తాళము పెట్టడం లేదు. కానీ ఈ బయట ఉన్నటువంటి ఈ వరండాలో ఉన్న గదికి మాత్రము తాళము పెట్టబడి ఉన్నది. ఆ తాళము మాత్రము తీయవద్దు అని ఆ యజమాని గృహ నిర్వాహకుని చేతికి ఆ రూమ్ కీస్ ఇచ్చి అతడు వెళ్ళవలసినటువంటి మరి యొక్క ప్రాంతానికి వెళ్ళి కొన్ని దినాలకు తాను తిరిగి వచ్చాడు. గృహ నిర్వాహకుని పిలిచాడు. గృహ నిర్వాహకుని పిలిచి అడుగుతున్నాడు, అయ్యా, ఈ ఇంటి మరి తాళాలు వేయకుండా నీకు అప్పగించాను. ఈ బయట వరండాలో ఉన్నటువంటి ఈ రూమ్ లాక్ చేయబడింది, దీని యొక్క తాళాలు తీయలేదు కదా అని అడిగినప్పుడు చాలా నమ్మకాన్ని ప్రదర్శిస్తూ గృహ నిర్వాహకుడు అంటున్నాడు, అయ్యా, మీరు చెప్పినటువంటి రీతిలో ఈ గది తాళం మాత్రం తీయలేదండి, గృహాన్ని చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉన్నాను అని చెప్పాడట.
అతని ఎదురుగానే అతనికి ఇచ్చినటువంటి రూమ్కి తీసుకొని ఆ యజమాని వరండాలో ఉన్న ఆ రూమ్ యొక్క తాళాన్ని తీసినప్పుడు ఆ గదిలోనికి వెళ్ళి యజమాని ఆ యొక్క గృహ నిర్వాహకుడితో అంటున్నాడు, నీవు ఈ ఇంటి తాళాన్ని తీసా. అతడు ఆశ్చర్యపోయాడు, అయ్యా మీరు చెప్పినట్లే ఈ గదికి తాళం మాత్రం నేను తీయలేదు అని చాలా నమ్మకంగా చెప్పినప్పుడు ఆ యజమాని తనకు చూపుచున్న ఒక నిదర్శనం ఏంటని ఆలోచన చేస్తే, యజమాని వెళుతూ వెళుతూ ఒక ఎలుక పిల్లని ఆ గదిలో ఉంచి రూమ్ లాక్ చేసి ఆ కీని గృహ నిర్వాహకునికి ఇచ్చి వెళ్ళాడు. ఆ తాళం తీయకుండా ఉన్నంతసేపు కూడా లోపల ఎలుక పిల్ల ఉంటుంది కదా. ఆ యజమాని వచ్చి తాళం తీసినప్పుడు చూడగా లోపల ఎలుక పిల్ల కనిపించలేదు. కాబట్టి తను గుర్తించింది, గమనించింది ఏంటంటే, గృహ నిర్వాహకుడు తాళం తీశాడు, ఎలుక పిల్ల పారిపోయింది అని గుర్తించి అడుగుతున్నప్పుడు ఆ గృహ నిర్వాహకుడట యజమానిని క్షమాపణ కోరుకున్నాడట. ప్రియ దేవుని బిడ్డలారా, గృహ నిర్వాహకుడు ఏ విధంగా ఉండాలి అంటే నమ్మకస్తుడై ఉండాలి. ఈవేళ వాక్య భాగములో యేసు ప్రభు కూడా ఆయన మనకు ఒక మంచి గృహ నిర్వాహకత్వాన్ని అప్పగించాడు. ఆయన ఇల్లు అంతటిలో మోషే నమ్మకస్తుడుగా ఉండి ఆయన చెప్పినటువంటి రీతిలో ఆయన తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి ఆయన కష్టములో నష్టములో కూడా క్షేమకరమైన మార్గాల్లో ఆయన నడిపించాడు. మన జీవితంలో కూడా మనము ప్రభు మనకు అప్పగించినటువంటి గృహ నిర్వాహకత్వాన్ని మనము ఎంతో భక్తి శ్రద్ధలతో నడిపించే వారముగా ఉండాలని ఫరో పేరట ఆయన మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. అలాగన మంచి గృహ నిర్వాహకులుగా మనం ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. దేవా, ధ్యానము చేసిన మంచి గృహ నిర్వాహకత్వాన్ని బట్టి స్తోత్రాలు. మోషేను మాకు మాదిరిగా ఉంచారు. నీవు అప్పగించినటువంటి నాయన గృహ నిర్వాహకత్వములో మేము తప్పిపోకుండా కృప చేయండి. ఆరాధిస్తున్న ప్రతి బిడ్డ మరలా తిరిగి నూతన మాసమంతా ఆయురారోగ్యాలతోనూ, అలాగే ప్రభా మరి వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటూ నీ నామాన్ని ఘనపరచాలి. చంటి బిడ్డలు, చంటి బిడ్డ తల్లులు, యౌనస్తుల కొరకు, వారి వివాహ వ్యవస్థ కొరకు, గర్భిణీలు సుఖప్రసవము కొరకు నా తండ్రి ప్రభువా, ఇదిగో తండ్రి ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న బిడ్డలు మంచి ఉద్యోగాలు పొందుకుంటానికి కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.